మీ మార్క్ అభివృద్ధి అంటే ఏం చెప్తారు మీరు?
అభివృద్ధి అంటే బెల్లంకొండ అమరావతి రోడ్డు చూడండి, ఇప్పుడు మీరు వెళ్తా చూడండి ఎలా ఉందో. మరి కృష్ణానది మీద బ్రిడ్జి, ఈ బ్రిడ్జి వేయటం వల్ల ఈ ప్రాంతం మామూలుగా చివరి ప్రాంతం తెలంగాణకి మంది. ఈ కృష్ణానది ఉండటం వల్ల అవతలకి వెళ్ళటానికి కూడా అవకాశం లేదు. ఏదైనా బల్ల కట్టి ఎత్తే వెళ్ళాలి, లేకపోతే లేదు. పులిచింతల ప్రాజెక్ట్ మీద వెళ్ళనివ్వరు. అలాంటి పరిస్థితుల్లో నేను ఇక్కడ కనుక బ్రిడ్జి తీసుకొస్తే ఈ అచ్చంపేట మండలం స్టార్టింగ్ పాయింట్ అయితే తెలంగాణ నుంచి వచ్చే పాయింట్. మనం అటు నుంచి రాకుండా తిరిగి రాకుండా జగ్గయ్యపేట నుంచి మళ్ళీ విజయవాడ వచ్చి, విజయవాడ నుంచి గుంటూరు వచ్చి, గుంటూరు నుంచి చిలకలూరిపేట వెళ్ళే వాళ్ళకి దాదాపు ఇక్కడ నుంచి స్ట్రైట్ అవే ఇటు వెళ్తే 80 కిలోమీటర్లు తగ్గుతుంది.
ఓకే
2 గంటల టైం సేవ్ అవుతుంది, ప్లస్ ఆయిల్ సేవ్ అవుతుంది. ఈ ప్రాంతం డెవలప్ అవడానికి కమర్షియల్గా కానీ ఈ ప్రాంతం డెవలప్ అవడానికి ఒక మంచి అవకాశం ఉందని చెప్పి నా ఆలోచనతోటి ఇక్కడ ఎవరు ప్రజల పాపం అడగల నన్ను, నేను ఆలోచనతోటి నేను సీఎం గారిని ఒప్పించి దీని గురించి ఒక సంవత్సరం పాటు డిస్కషన్ జరిగింది.
ఓకే.
ఆయన ఒప్పించి, అన్న పైన ఉంది కదా మన దాచేపల్లి దగ్గర బ్రిడ్జి ఉంది కదా, ఇది ఎందుకంటాడు. కాదండి, ఇటు ఖమ్మం నుంచి, మదర్ నుంచి, భద్రాచలం నుంచి, వరంగల్ నుంచి ఇటు వచ్చే వాళ్ళకి ఇటు దగ్గర అవుతుంది, సూర్యాపేట నుంచి ఇటు వచ్చే వాళ్ళకి దగ్గర అవుతుంది, ఇటు సిమెంట్ ఫ్యాక్టరీలు ఉన్నాయి, ఈ ఫ్యాక్టరీలు మద్రాసు వెళ్తూ ఉంటాయి, ఇదంతా డిస్టెన్స్ తగ్గిద్ది, మనకి విజయవాడ లోడ్ తగ్గిపోయింది, విజయవాడ నుంచి రాకుండా మనకి సరిపోయింది టైము, 2 గంటలు సేవ్ అవుతుందని చెప్పి ఆయన 2-3 సార్లు కూర్చోబెట్టి ఒప్పించి అది శాంక్షన్ చేయించి నాబార్డులో అమౌంట్ ద్వారా ఒప్పించి
పట్టు వదలని విక్రమార్కుల్లాగా శాంక్షన్ చేయించారు. ఓకే.
చేపించాను. అది ఇప్పుడు దాని ఫలితం అవపడదు. ఒక 5-6 సంవత్సరాల తర్వాత ఈ ప్రాంతం శంకర్రావు చేశాడరా అని చెప్పుకుంటారు. అది
గుడులకి సంబంధించి ఇక్కడ కొంచెం ప్రాధాన్యత ఎక్కువ ఇచ్చారు అని హెడ్ that అండి, దానికి సంబంధించి ఏంటండి రీజన్ ఏంటి?
ఇక్కడ సత్యమ్మ తల్లి టెంపుల్ అనేది మాదిపాడు దగ్గర కృష్ణానది ఒడ్డున ఉంది. అది ఎప్పటి నుంచో ఫేమస్ టెంపుల్. అది ఫారెస్ట్లో నుంచి దారి వెళ్ళాల్సిన పరిస్థితి వచ్చింది. వెళ్ళేటప్పుడు ఎప్పుడు ఫారెస్ట్ వాళ్ళు అబ్జెక్షన్ పెడతా ఉంటారు. ఆ రోడ్డు లేదు, రోడ్డు అయిపోతే బాగోదని చెప్పి నేనే డిఎఫ్ఓ గారి దగ్గరికి వెళ్ళి మాట్లాడి దానికోసం ఒక 2 సంవత్సరాలు తిరిగాను. 2 years 2 years తిరిగి పర్మిషన్ తీసుకొచ్చి ఆ రోడ్డు ఫామ్ చేసి అక్కడ కొన్ని షెడ్లు వేయటానికి, ఎకో పార్క్ కింద డెవలప్ చేయడానికి దానికి పర్మిషన్ తీసుకొచ్చాను.
okay ఓకే.
పర్మిషన్ తీసుకొచ్చి అవన్నీ స్టార్ట్ చేస్తున్నాము. అదొక టెంపుల్. అట్లాగే కోలూరు ఆంజనేయ స్వామి టెంపుల్ అంతకుముందు పులిచింతలో డ్యామ్ కింద వెళ్ళిపోయింది. అది కూడా వర్క్ స్టార్ట్ చేసాము. ఆల్రెడీ ఒక 10-15 కోట్ల రూపాయలతోటి స్టార్ట్ చేసాము. రామాంజనేయపురం అనేది అది కూడా ఫారెస్ట్లో ఉంది. ఒక విలేజ్ ఉంది అసలు అక్కడ. ఆ విలేజ్కి రోడ్లు వేయడానికి లేదు, బోర్ వేయటానికి లేదు, స్కూల్ లేదు. అక్కడ దాదాపు ఒక 800 మంది ప్రజలు నివసిస్తున్నారు. పాపం వాళ్ళకి చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. బోర్ అయిపోతేనే ఉన్న ఫారెస్ట్ వాళ్ళు ఆపుతూ ఉంటారు. అలాంటి పరిస్థితుల్లో నేను డిఎఫ్ఓ గారు ఒక మంచి డిఎఫ్ఓ గారు రావడం వల్ల ఆయన నాకు మంచి సపోర్ట్ చేశాడు. పిల్లలు చదువుకోవడానికి ఒక స్కూల్ ఒకటి కట్టించాను అక్కడ, అంగన్వాడీ స్కూలు, ఎలిమెంటరీ స్కూల్ ఒకటి. అట్లాగే రోడ్లు వేయడానికి పర్మిషన్ తీసుకొచ్చాను, బోర్లు వేసుకోవడానికి పర్మిషన్ తీసుకొచ్చాను. ఇవన్నీ ప్రాసెస్లో ఉన్నాయి. అట్లాగే వైకుంఠపురం వెంకటేశ్వర స్వామిది ఘాట్ రోడ్డు, అదొకటి ఘాట్ రోడ్డు పర్మిషన్ తీసుకొని వేయటం జరిగింది. ఇంకా సిమెంట్ రోడ్డు ఒకటే వేయాలి, ఫార్మేషన్ చేసాము, అదొకటి. టెంపుల్స్ ఒకటి చేసాము. అట్లాగే ఈ నియోజకవర్గంలో ముస్లిం సోదరులు ఎక్కువ మంది, ఏదన్నా కానీ ఒక 14 షాదీఖానాల్లో శాంక్షన్ చేయించాను.
ఫైనల్గా మీ నియోజకవర్గ ప్రజలకి ఏం చెప్తారు మీరు?
నేను కష్టపడి పనిచేస్తున్నాను, నేను అభివృద్ధి చేస్తాను అని నమ్మకం ఉంటేనే నాకు ఓటేయమని నేను చెప్తున్నాను. జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ కార్యక్రమాలు కానీ, ఆయన చేసే అభివృద్ధి కానీ, ఆయన ఎలా చెప్పాడో నేను కూడా ఈ నియోజకవర్గ ప్రజలకి ఎలా కష్టపడుతున్నానో నన్ను చూస్తూ ఉన్నారు. అందరూ కూడా నన్ను ఆశీర్వదిస్తారని నేను అనుకుంటున్నాను. అభివృద్ధి అనేది ఇంకొక 5 సంవత్సరాల తర్వాత ఈ నియోజకవర్గం రూపురేఖలు మారిపోతాయని చెప్పి నేను డెఫినెట్గా చెప్తున్నాను. నీళ్ళు వస్తాయి, కమర్షియల్గా డెవలప్ అవడానికి ఈ ప్రాంతం డెవలప్ అయితే ఆ బ్రిడ్జి వస్తే స్మాల్ స్కేల్ ఇండస్ట్రీలు తీసుకొచ్చి ఇక్కడ ఉపాధి కల్పించే ఏర్పాటు చేస్తాను. ఈ మూడు ముఖ్యంగా, మిగతా అన్ని చాలా ఉన్నాయి. ఈ మూడు బ్రిడ్జి ఒకటి, స్మాల్ స్కేల్ ఇండస్ట్రీలు, అట్లాగే సాగునీరు, తాగునీరు, ఈ రెండు, ఈ మూడు కూడా కంప్లీట్ చేసి ఈ నియోజకవర్గాన్ని సస్యశ్యామలం చేస్తానని చెప్పి చెప్తాను.
రైట్, నేను చేసిన అభివృద్ధే నన్ను గెలిపిస్తుంది. ఖచ్చితంగా ఇంకొకసారి అవకాశం ఇస్తే ఇంకా మిగులున్న అభివృద్ధి ఏదైతే ఉందో అది మొత్తం చేసి అభివృద్ధికి మారు పేరు పెదకూరపాడు నియోజకవర్గం అనేలాగా తీర్చిదిద్దుతాను అంటున్నారు నంబూరు శంకర్రావు గారు.